Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒంటరిగా వినుబిడ్డ, నా మీద భక్తితో ఈ రాత్రికి రాత్రే విను, ఆనందంగా ఉండే ఒక మంచి అద్భుతమైన మాట నీకు చెబుతాను అని అమ్మ మనకు ఒక మంచి విషయం చెబుతుందండి. నీకు ఇప్పుడున్న కష్టాలను చూసి ఇవే ఎప్పుడూ ఉంటాయని అనుకోవద్దు. ఎప్పుడు ఏదైనా సరే మారబోతుంది. ఈ రోజు నుంచి నీకున్న కష్టాలు అన్నిటినీ తుడిచిపెట్టేస్తాను. రేపే నీ మనసు నిండుగా సంతోషం ఉండేలా చేస్తాను. మంచి వార్త నీకు రాబోతుందమ్మా. జరిగిపోయినవన్నీ గురించి ఆలోచించే బదులు జరిగేదాని గురించి వాటికి ముఖ్యత్వం ఇవ్వడం చాలా మంచిది. జరిగిపోయిన దానిని బాధపడే కంటే ఇక జరగబోయే దాని గురించి ఆలోచించి ఆనందపడు. రాబోయే యోగాన్ని, మంచి రోజులను గురించి ఊహించుకుని ఆనందించు. ఇక రాబోయే కాలం నీకు మంచి ఆనందాన్ని వచ్చేలా చేస్తాను. అందరికీ కనిపించే రోజే కదా చూస్తాము, కానీ దాని కింద ఉన్న ముళ్ళుల్ని చూడము. అలాగే ఆ ముళ్ళు దాటి రోజాని చూస్తే ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆ ముళ్ళు కనిపించదు కాబట్టి రోజే మాత్రమే చూస్తాము. అలాగే జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుందనుకోవద్దు. ఆ జీవితం అందంగా ఉండాలి అంటే వాటిలో ఆటుపోటులు, కష్టాలనేవి ఉంటాయి. వాటిని ఖచ్చితంగా దాటాల్సిందే. ఇతరులకు మంచి మర్యాద ఇచ్చే నీకు మంచి యోగం తప్పక వస్తుంది. ఇతరుల నుంచి నువ్వు ఏమీ ఎదురు చూడవద్దు, ఎదురు చూడవు కూడా. అలా ఎదురు చూసావంటే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఎవరైతే వాళ్ళ జీవితంలో మర్యాద, మంచి వాటిని ఆచరిస్తారో ఖచ్చితంగా జీవితంలో మంచిగా ఎదగలేరు, మంచి ఎత్తుకి అస్సలు రాలేరు. ఇదే జీవితం యొక్క నీతి. నువ్వు అందరితో మంచిగా ఉండు, నీ జీవితం గురించి నేను చూసుకుంటాను. నువ్వు ఆరాటపడే చిక్కులు, సమస్యలు వాటి నుంచి నిన్ను విడిపించి సంతోషకరమైన జీవితంగా మారేలా తప్పక వస్తుంది. నువ్వు అనుకునేటట్టే జరుగుతుంది. ఇక ఎవరి వల్ల కాదు, అందుకు నేను చెప్పిన బాటలో నువ్వు తప్పక నడువు. జరగదు అన్నది కూడా జరుగుతుంది. మంచిని మాత్రమే మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు. అందరికీ మంచి మాటలే నువ్వు పంచుతావు కాబట్టి భగవంతుడు నీకు మంచే చేస్తారు. ఎవరికి కూడా బాధలు లేకుండా, కన్నీటిని ఎదుర్కోకుండా నిశ్చయంగా జీవితంలో విజయం పొందలేరు. ఖచ్చితంగా సమస్యల్ని ఎదుర్కోవాల్సిందే. నీ వల్ల మాత్రమే అవుతుంది అది. నీ నమ్మకం వల్ల మాత్రమే జరుగుతుంది. నీలో మంచిని మరింత పెంచుకో, అందరికీ మర్యాద ఇవ్వు, నీ గౌరవం పెరుగుతుంది. ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. మన బలాన్ని, శరీర బలాన్ని రెండు కూడా నీకు అవసరమే. నిన్ను ఎవరు కూడా నీకు మర్యాద ఇవ్వడం లేదు అంటే అస్సలు బాధపడవద్దు. ఎవరి ఇష్టం వారిదే కదా. బాగా ఆలోచించి చూడు. ప్రతిరోజే వచ్చే ఆకాశం, నక్షత్రాలు, వెన్నెల ఎవ్వరూ చూడరు.
అలా ఎవరూ చూడలేదు అని అవి రావడం మానేస్తాయా? రేపు అనేది రాకుండా ఉంటుందా? అలాగే వెన్నెల అందం తగ్గిందా? అలాగే నీ గొప్పతనం తెలియని వారి గురించి నీకు దిగులెందుకు? తెలివిగల నిర్ణయం, ఆలోచనలు చేస్తే అంతా నీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి అంతా మంచే జరుగుతుంది అని తలువు. నీ జీవితంలో ఉన్న చిక్కులు అడ్డంకులన్నీ తొలగించి అన్నిటినీ సరిచేసే బాధ్యత నాది. విజయాలు నీ ముందుకు తప్పక వస్తాయి. సముద్రం అంత డబ్బు ఉన్నా కూడా గోరంత అభిమానం. గాయాలను సమస్యలను ఎదుర్కొన్న వారికి తప్పకుండా ఆనందం అలాగే సంతోషం వస్తాయి. ఇక కన్నీరు రాకుండా నేను అనుగ్రహిస్తాను. ప్రతిదీ నీకైనది, నీ కోరికలు తీరే సమయం వచ్చింది. అన్ని గాయాలకు మందు మౌనం మాత్రమే. మౌనంగా ఉండి చూడు, అది ఎంతో గొప్ప మంచిని నీకు చేకూరుస్తుంది. ఓపికతో ఉండు, అంతా శుభమే కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.